ఏంటో శ్రీగారు గొప్ప హుషారుగా టింగరంగా మనం బయలుదేరిపోయారు.
ఏమీ లేదే, ఇవాళ ఆదివారం కదా, ఫ్రెండ్ చిన్న పార్టీ ఇస్తానన్నాడు, అక్కడికి వెళ్తున్నాం.
ఇంతకీ డిన్నరా మందు పార్టీయా?
చిన్ని మందు పార్టీ.
అయ్యరామా, బార్లంటా రోడ్లంటా తాగడం ఎందుకు? మీకు ఎవరైతే పార్టీ ఇస్తానన్నారో అదేదో మందు పట్టుకుని ఇంటికే సరాసరి రమ్మనండి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇంటికా? ఇంటికి ఎందుకే?
ఇంటికి ఎందుకంటే ఆ చేసానాడు ముఖాన్ని కొట్టి ఆ గాజు పెంకు నోట్లో తెగ్గొట్టి ఇస్తే ఆడు మందు తాగడానికి కాదు కదా, మంచినీళ్ళు తాగడానికి కూడా పనికిరాడు. ఏదావా. మీకు మందులోకి హాఫ్ బాయిల్ ఆమ్లెట్ ఇస్తాను, సరేనా?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఈ అటాక్ ఇస్తుంది ఏంటి? ఇష్టం లేకపోతే వద్దు అంటూ ఉండిపోతాను కదా. ఆడి నుంచి ఇక్కడికి రమ్మని ఆడి నోట్లో నుంచి గాజు పెంకులు తెగ్గొట్టి, మందు కాదు కదా మంచినీళ్ళు తాగడానికి పనికి రాకుండా చేసిస్తానంటది ఏంటి? ఇది పెళ్ళమా లేకపోతే ఏంటి? అబ్బా, దీన్ని ఏమని వర్ణించాలో కూడా అర్థం అవ్వట్లేదు. చిచ్చి, ఎక్కడికి మా శాంతి లేదు, బయటికి వెళ్ళాక లేదు నాకు బతుక్కి.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబోకుమా.